జై శ్రీరామ్. నమస్తే, నా పేరు శివలీల, haindavasakthi, కర్నూల్. ఉమేష్ చంద్ర ఐపీఎస్. ఇండియాలో నీతి నిజాయితీగా పనిచేస్తే పైకి పంపిస్తారు, అవి లేకుంటేనే పైకి వస్తారు. మన ఉమేష్ చంద్ర ఎంతోమందికి స్ఫూర్తి. ఇప్పటికీ ఆయనే అందరికీ మార్గదర్శకం. చదలవాడ ఉమేష్ చంద్ర పోలీస్ వర్గాలలో ఈ పేరు చెబితే చాలు వాళ్ళ రోమాలు నిక్కబొడుస్తాయి, రక్తం పోటెత్తుతుంది. కానీ ఇప్పటి యువతరానికి పెద్దగా తెలీదు. మహా అయితే హైదరాబాద్ అమీర్పేట ఎస్ఆర్ నగర్ ఏరియాలో ఉండే వాళ్ళకి ఉమేష్ చంద్ర స్టాట్యూ దగ్గర అనే అడ్రస్ ల్యాండ్ మార్క్గా చెప్పడానికి తెలుసేమో. మరి ఎవరి ఉమేష్ చంద్ర? నక్సలిజం, ఫ్యాక్షనిజం, రౌడీజం లాంటి ఇజాలకు తన పోలీసిజం రుచి చూపించిన ఒక్క మగాడు. దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ లాంటి పదాలకు ప్రాణం పోస్తే ఆయన రూపం. మనకు telugu సినిమాల్లో చాలామంది పులులు, సింహాలు ఉన్నారు. కానీ నిజ జీవితంలో కడప పులిగా పేరుగాంచిన పోలీస్ అధికారి ఉమేష్ చంద్ర. ఆయన కథ ఏంటో చూద్దాం. ఉమేష్ చంద్ర మార్చి పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరు గుంటూరు జిల్లాలో పెదపూడి గ్రామంలో వేణుగోపాలరావు నయనతార దంపతులకు జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఐపీఎస్కి ఎన్నికై పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో జాతీయ పోలీస్ అకాడమీలో శిక్షణ పొందారు. మొదట పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు వరంగల్లో ఏఎస్పీగా పనిచేశారు. అక్కడ పనిచేసిన కాలంలో జనజాగృతి అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాని ద్వారా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో వరంగల్ జిల్లాలోని గ్రామాలలో పాతుకుపోయిన నక్సలిజాన్ని రూపుమాపడానికి కృషి చేస్తూ మొదటి పోస్టింగ్తోనే నక్సల్స్కు బద్ద విరోధి అయ్యారు. తర్వాత కడప జిల్లాలో ఫ్యాక్షనిజం కరుడుగట్టిన పులివెందుల ఏరియాకు బదిలీగా చేయబడ్డారు. అక్కడ పనిచేసింది కేవలం నాలుగు నెలలు మాత్రమే. కానీ తన చర్యలతో అక్కడి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయారు. కేవలం సినిమాల్లో చూసే పోలీస్ హీరోయిజాన్ని పులివెందుల్లో చూపించారు. చిన్న చిన్న గుండాల నుండి బడా బడా ఫ్యాక్షనిస్టులకు కంటికి నిద్ర లేకుండా చేశారు. అర్ధరాత్రులు, తెల్లవారుజాము ఇలా విశ్రాంతి అనేదే లేకుండా రైడింగులు చేస్తూ దొరికిన వారిని దొరికినట్లుగా అరెస్టు చేస్తూ ప్రజలకి ఒక భరోసా కల్పించారు. మామూలుగా సినిమా హీరోలపైన, రాజకీయ నాయకులపైన పాటలు రాస్తారు. అలాంటిది పోలీస్ అధికారిపై పాటలు రాశారు. అది కూడా కేవలం నాలుగు నెలల సమయంలో. ఆయన చేసిన పనికి ప్రజాస్పందన అలా ఉంది. ఈ ఒక్కటి చాలు ఆయన శాంతిని నెలకొల్పడానికి చేసిన పనులు అక్కడి ప్రజలను ఎంతగా ఆకట్టుకున్నాయో తెలియచేయటానికి. ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఐదులో వరంగల్లో ప్రత్యేక విధుల అధికారిగా నియమితులయ్యారు. ఈసారి నక్సలిజంపై విరుచుకుపడ్డారు. వరంగల్లో తొలిసారిగా ప్రజలకు కష్టం వస్తే అన్నలను కాకుండా పోలీసులను కలవడం మొదలుపెట్టారు. ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తున్న ఫ్రెండ్లీ పోలీసులో అప్పటి అప్పటి నుంచే ఆయన ఆచరించి చూపించారు. ప్రజలతో మమేకమై పోలీసులపై సమాజంలో గల దురభిప్రాయాలను తొలగించారు. ఎంతోమంది నక్సలైట్లను పట్టుకోవడంలో సఫలమయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్లో పోలీస్ సూపరింటెండెంట్గా పదోన్నతి పొంది కడప జిల్లాకు తిరిగి వచ్చారు.
పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్న కరీంనగర్ జిల్లా పోలీస్ సూపరింటెండెంట్గా బదిలీ అయ్యారు. ఈ రెండు సంవత్సరాలలో ఆయన చేసిన కృషి ప్రజలకు ఎంతగానో మంచి చేసింది. ఆయన్ని కడప ప్రజలు ఎంతలా అభి అభిమానించారంటే ఆయన బదిలీ ఆపమని ధర్నాలు కూడా చేశారు. ఆయన బదిలీ అయ్యి వెళ్తున్న రోజు ప్రజలు ఆయనకు పలికిన వీడ్కోలు అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎక్కడా ఏ పోలీస్ అధికారికి జరగలేదు. ఉమేష్ చంద్ర సెప్టెంబర్ నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన Hyderabad S R Nagar traffic signal వద్ద ఆగగా నలుగురు నక్సలైట్లు కాల్పులు జరిపారు. అంగరక్షకుడు, డ్రైవరు వెంటనే మరణించారు. ఉమేష్ చంద్ర కారు దిగి నక్సలైట్లను తరిమారు. ఆయన వద్ద గన్ లేదని గ్రహించిన నక్సలైట్లు ఆగి రెండుసార్లు కాల్పులు జరిపారు. గుండు దెబ్బలు తిని పడిపోయిన ఉమేష్ చంద్ర వద్దకు వచ్చి సమీపం నుండి కాల్చి పారిపోయారు. జై హింద్, జై భారత్.